Hello అండి, welcome back to my channel Mee Inti Vanta by Anu. So ఈరోజు నేను చాలా యమ్మీ రెసిపీ తోటి వచ్చేసాను. అది ఏంటంటే palak paneer అనమాట. palak paneer కర్రీ కాదండి, palak paneer fry అనమాట. చాలా ఎక్సలెంట్ రెసిపీ, ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో ఇక్కడ వచ్చేసి నేను పాలకూర ఒక రెండు కట్టలు పాలకూర తీసుకున్నాను. దాన్ని కంప్లీట్గా చక్కగా వాష్ చేసేసుకుని దాన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందాము. ఇప్పుడు ఈ పన్నీర్ అంతా కట్ చేసిన పన్నీర్ అంతా మిక్సీ జార్లో తీసుకుందాము. ఇందులో ఇప్పుడు మనం స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చిలు వేసుకుందాము. నేను వచ్చేసి ఇక్కడ ఫోర్ టు ఫైవ్ పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, కారానికి తగ్గట్టు వేసుకోండి. అండ్ ఇప్పుడు ఇందులో అల్లం వేసుకోండి. మీ దగ్గర అల్లం ముక్కు ఉంటే వేసుకోండి, లేదా పేస్ట్ ఉన్నా సరే పర్లేదు. And three to four garlic వేసుకోండి, అంటే వెల్లుల్లి వేసుకొని దాన్ని చక్కగా మెత్తని పేస్ట్ కింద చేసేసుకుందాము. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని ఇక్కడ పన్నీర్ తీసుకుందామండి. పన్నీర్ వచ్చేసి ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఇందులోనే ఈ పేస్ట్లో నేను కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పన్నీర్ పీసెస్ వచ్చేసి ముక్కల కింద కట్ చేసుకోండి. ఈ సైజ్ ముక్కలే కట్ చేసుకోవాలని ఏమి లేదు, మీకు పెద్ద పెద్ద పన్నీర్ పీసెస్ కావాలంటే అలా కూడా కట్ చేసుకోవచ్చు. చక్కగా కట్ చేసుకుని ఆ పన్నీర్కి ఫోర్క్ తోటి అటు ఇటు కూడా చక్కగా ఘాట్లు పెట్టేసుకోండి. మనం తయారు చేసుకున్న పాలకూర పేస్ట్ అంతా కూడా ఈ పన్నీర్కి మనం పట్టించినప్పుడు ఫ్లేవర్ అంతా కూడా అలా ఫోర్క్తో గుచ్చుకుంటే లోనికి కూడా వెళ్ళి టేస్ట్ అనేది తింటే కనుక చాలా బాగుంటుంది. సో ఎంత కూడా ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకుని చక్కగా దాని మీద కొంచెం ఆయిల్ లేదా బటర్ వేసుకుని ఒక్కొక్కటి అలా స్టఫ్ చేసేసుకుని, I mean paste అంతా పట్టించేసి ఒక్కొక్క పన్నీర్ దాని మీద పెట్టేసుకుని చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ దానికి ఆయిల్ అనేది కొంచెం అప్లై చేసి ఇంకొక సైడ్ టర్న్ చేసుకుని అలా అటు ఇటు కూడా చక్కగా ఫ్రై చేసుకోవడమే. ఎంతోసేపు పట్టదు. ఈచ్ సైడ్ ఫ్రై చేయడానికి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అనేది పడుతుంది అనమాట. సో నేను ఇలా చిన్న చిన్న పీసెస్ తీసుకుని కట్ చేసుకుని ఇలా చేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా పెద్ద సైజు అవి అండ్ కొంచెం లావుగా మీకు సైజ్ అండ్ షేప్ ఎలా కావాలంటే అలా కట్ చేసుకుని తయారు చేసుకోవచ్చు. అంతే, చాలా సింపుల్, చాలా ఈజీ అండ్ మంచి హెల్దీ ప్రోటీన్ స్నాక్ అనేది తయారైపోయింది. సో చక్కగా ఇప్పుడు దీని మీద లాస్ట్లో నిమ్మకాయ పిండుకొని మీ దగ్గర అవైలబుల్ ఉంటే చక్కగా కొంచెం పెరి పెరి మసాలా వేసుకొని, అది వేసుకోకపోయినా పర్లేదు, లెమన్ అయితే మస్ట్ అండ్ should అనమాట. చక్కగా లెమన్ పిండేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేసేయడమే. చాలా టేస్టీ అండ్ యమ్మీ ఉంటుంది, ట్రస్ట్ మీ, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత ఎక్సలెంట్ ఉంటుంది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. సో నా ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే కనుక సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది, అది సెలెక్ట్ చేసుకుంటే నేను ఫ్యూచర్లో పెట్టిన ఏ వీడియో అప్డేట్ అయినా సరే మీకు తప్పకుండా రీచ్ అవుతుంది. Please do like, share and subscribe to my channel Mee Inti Vanta by Anu. Thank you for watching. Bye.